శ్రీ గురుభ్యో నమః. సూర్యకాంతం గారు వెండి తెరపై సూర్యకిరణం, ప్రేక్షకుల గుండెలపై కాంతి తోరణం. అసాధారణ ప్రజ్ఞకు మరో పేరు సూర్యకాంతం. తెలుగు చలనచిత్ర జగత్తులో దాదాపు ఐదు దశాబ్దముల పాటు సూర్యకిరణములా ప్రకాశించి ప్రేక్షకుల, నిర్మాతల, దర్శకుల అభిమానాన్ని చూరగొన్న స్వర్ణోత్సవ మహానటి సూర్యకాంతం గారు. సాటిలేని అభినేత్రిగా సరిలేరు తనకెవ్వరు అంటూ అనేక మంది నిష్ణాతుల నుండి ప్రశంసలు అందుకున్న ఈమె అత్త, పిన్ని, బామ్మ, ఆడపడుచు లాంటి అనేక కుటుంబపరమైన పాత్రలకు తనదైన శైలిలో నట వైవిధ్యానికి నిర్వచనంగా నిలిచి అసాధారణ సహజ నటి అని అందరి చేత అనిపించుకున్నటువంటి గొప్ప నటి సూర్యకాంతం. బహుముఖ నటనా ప్రవీణ, కళాశిరోమణి, సహజ నటి, హాస్య నట శిరోమణి, రంగస్థల శిరోమణి ఇత్యాది ఎన్నో ఎన్నో బిరుదులు పొందిన మహానటి సూర్యకాంతం గారు. అందుకని ఆమె సంపూర్ణమైన తెలుగుదనానికి భాష్యంగా అందరం భావిస్తాం. ఆమె ఆరళ్ళు పెట్టే అత్తగా, ఆడిపోసుకునే ఆడపడుచుగా, అలాగే చాడీలు చెప్పే తోడికోడలుగా, కట్టె విరిచి పొయ్యిలో పెట్టే ఆడదానిగా, పుల్ల విరుపు మాటల పొరుగింటావిడిగా, భార్యాభర్తల మధ్య తగాదాలు తెచ్చే ఇరుగింటావిడిగా, సవతి కూతురుపై దాష్టీకం చేసే పినతల్లిగా, ఇది ఇలా భర్తను లెక్క చేయనటువంటి గయ్యాళి భార్యగా, అంటే ఒక మూస పాత్రలే అయినప్పటికీ కూడా దేనికదే ప్రత్యేకంగా ఆయా సన్నివేశాలకు న్యాయం చేకూరుస్తూ నటించినటువంటి గొప్ప వ్యక్తి సూర్యకాంతం గారు. ఈమె నిజ జీవితంలో చాలా సౌమ్యురాలు, అలాగే గొప్ప వ్యక్తిత్వం గల నిగర్వి, సహృదయురాలు. తెరపై అందరినీ గడగడలాడించిన ఈమె నిజ జీవితంలో ఎంతో సాత్వికురాలు, ఎందరికో సహాయం చేసి ఆదుకున్నటువంటి దాత. మాట కఠినంగా ఉన్నా మనసు తెలిమంచుల చల్లంగా ఉంటుందని అందరూ చెప్పుకునేవాళ్ళు. ఇలాంటి వారిని గురించి మహాభారతంలో నన్నయ్య గారు చక్కగా చెప్పారండి. నిండు మనంబు నవ్య నవనీత సమానంబు పలుకులు అఖండల శస్త్రతుల్యములు అన్నాడు. మనస్సు వెన్నలాగా ఉంటుంది, మాట బాణాల మాదిరిగా గుచ్చుకున్నట్టు ఉంటుంది అని చెప్పి ఆనాడే నన్నయ్య గారు చెప్పడం జరిగింది. అందుకు ఉదాహరణ సూర్యకాంతం గారు. ఆరుద్ర గారైతే ఈమెను ఎంతో శ్లాఘిస్తూ చక్కగా సూర్యకాంతమ్మ గారి మాట మామిడల్లం, మనసు పటిక బెల్లం అన్నాడండి.
ఆ విధంగా అందరి చేత ప్రశంసలు అందుకున్నటువంటి మహానటి సూర్యకాంతం గారు. అయితే విచిత్రం ఏంటంటే, నోరు పెట్టుకొని బతికే పాత్రల్లో ఎంతో కీర్తి గడించినటువంటి సూర్యకాంతం గారికి తన మొదటి చిత్రం ధర్మాంగదలో ఒక మూగ పాత్ర వచ్చిందండి. అక్కడి నుంచే ఈమె సినీ నటనా జీవితం ప్రారంభమైంది. చూడండి విధి ఎంత విచిత్రమో. ఆ మూగ పాత్ర కూడా ఆమె న్యాయం చేసిందండి. అలాగే ఈమె షూటింగ్ విరామ సమయంలో మంచి మంచి చలోక్తులు, అంటే ఈమెకేంటంటే కామెడీ సెన్స్ చాలా ఎక్కువగా ఉండేదన్నమాట. అందరితో మంచి మంచి చలోక్తులు వేయటం, సినిమాల్లో ఎలా పంచి డైలాగులు వేస్తుందో అలాగా విరామ సమయంలో తోటి నటీనటులందరూ ఎస్వి ఉద్దండ అంత ఉద్దండులు ఉండేవాళ్ళండి. ఎస్వి రంగారావు, సావిత్రి, జమున, గుమ్మడి, రేలంగి రమణారెడ్డి ఇలాంటి వాళ్ళ మధ్య కూర్చున్నప్పుడు అద్భుతంగా డైలాగులు వేసేది. అంతేకాదండి, ఈమెలో ఉన్న మరో గొప్ప లక్షణం ఏంటంటే, ఏ షూటింగ్కి వెళ్ళినా ఆమె చక్కగా ఘుమఘుమలాడేటటువంటి తెలుగు వంటలన్నీ పచ్చళ్ళతో సహా, చింతకాయ పచ్చడి, గోంగూర పచ్చడి, కంది పచ్చడి, ఇలా పచ్చళ్ళు చేసుకొని రకరకాల కూరలు చేసుకొని రకరకాల పిండి వంటలు ఆమె ఒక హాబీ అనమాట. ఈమె అసలు వంటల మీద ఒక గొప్ప పుస్తకం కూడా రాసిందండి. అందరినీ కొసరి కొసరి వడ్డించి అడిగేదట. అందుకనే సూర్యకాంతం గారు సెట్లో ఉన్నారు, షూటింగ్లో ఉన్నారు అని తెలిస్తే చాలామంది భోజనాలు తెచ్చుకునేవాళ్ళు కదట. అంత మంచి పేరుందండి సూర్యకాంతం గారికి. మనకు తెర మీద ఎలా గయ్యాళిగా కనిపిస్తుందో నిజ జీవితంలో అంత గొప్ప వ్యక్తి అన్నమాట. అలాగే సూర్యకాంతం గారు పంతొమ్మిది వందల ఇరవై నాలుగవ సంవత్సరం అక్టోబర్లో కాకినాడ పక్కన ఒక గ్రామంలో జన్మించారండి. చిన్నప్పటి నుంచి కూడా ఆమెకు సైకిల్ తొక్కడం అలవాటట. అందుకని చిన్నప్పుడు ఆమె పేరు శేషమ్మ. సూర్యకాంతం గారు మొట్టమొదటగా జెమినీ వాళ్ళు నిర్మించినటువంటి చంద్రలేఖ అనే సినిమాలో ఒక చిన్న డ్యాన్సర్గా పనిచేశారంటే ఆ రోజుల్లో ఆమె నెలకు అరవై ఐదు, ఆ తర్వాత డెబ్బై ఐదు రూపాయలకు నెల జీతానికి పనిచేసింది. సహాయ నటిగా గృహప్రవేశంలో ఆమెకు మంచి అవకాశం వచ్చింది. ఆ తర్వాత సంసారం చిత్రంలో ఒక గయ్యాళి పాత్రలో అత్తగా చేసే అవకాశం వచ్చింది. ఇరవై నాలుగేళ్లున్న సూర్యకాంతం అరవై ఏళ్ల సీతమ్మగా ఆ సినిమాలో అద్భుతంగా నటించి అందరి మెప్పు పొందిందండి. ఆ సంసారం సినిమాతోనే ఆమె జీవితం ఒక మలుపు తిరిగింది. పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి దాదాపుగా అంటే పంతొమ్మిది వందల నలభై ఆరులో వచ్చిన నారద నారది సినిమాలోనే ఆమె దాదాపు అందరికీ పెద్ద పెద్ద వాళ్లకు పరిచయం అయింది. ఎవరు? తాపి ధర్మారావు గారు, సి పుల్లయ్య గారు, చిత్తూరు రాయయ్య గారు, వీళ్ళందరికీ, భానుమతి గారు, వీళ్ళందరికీ పరిచయం అయింది.
అయితే తమాషా ఏంటంటే డిస్ట్రిబ్యూటర్లు కానీ, నిర్మాతలు కానీ, దర్శకులు కానీ అందరూ ఆమె టాలెంట్ను గుర్తించారు. అయితే ప్రతి సినిమాలో ఆమె ఉండాలని కోరుకున్నారండి. డిస్ట్రిబ్యూటర్స్ అయితే ఆ సినిమాలో ఆమె ఉంది అంటే వాళ్ళు ఎగబడేవాళ్ళు. ఆ స్థాయికి వెళ్ళిపోయింది ఆమె. పంతొమ్మిది వందల యాభైలో సంసారం చిత్రం నుండి ఆమె చాలా త్వరగా పుంజుకొని అనేక సినిమాల్లో, అంటే దాదాపు ఐదు వందల సినిమాల్లో నటించిందండి అక్కడి నుంచి ఆమె. అయితే పంతొమ్మిది వందల యాభైలోనే ఆమె ఆనాటి high court, Madras high court judge అయినటువంటి ఆ పెద్దిభొట్ల చలపతిరావు గారిని వివాహం చేసుకుంది. వాళ్ళ సంసార జీవితం కూడా చాలా సజావుగా సాగింది. అలాగే పంతొమ్మిది వందల నలభై ఆరు నుండి పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఆమె జీవిత పరమపద సోపానాన్ని అధిరోహించే వరకు అన్ని లెక్కలేని చిత్రాల్లో నటించి, ఏంటంటే మాయాబజారు, గుండమ్మ కథ, దొంగరాముడు, చిరంజీవులు, ఇల్లరికం, కులగోత్రాలు, చదువుకున్న అమ్మాయిలు, లవకుశ, అప్పు చేసి పప్పుకూడు, ఇలాగా సక్సెస్ఫుల్ పిక్చర్స్ అండి అన్నీ. అయితే ఇక్కడ సూర్యకాంతం గురించి ఒక మాట కూడా చెప్పుకోవాలండి. సరే, నటిగా చాలా విశేషాలు చెప్పుకున్నాం. సూర్యకాంతం చాలా సంస్కారవంతురాలు. ఒక సినిమాలో చిత్తూరు నాగయ్య గారిని ఎడాపెడా తిట్టాల్సి వచ్చింది. ఆ క్యారెక్టర్ అలాంటిది, తిట్టేసింది ఆ సినిమాలో. తర్వాత విశ్రాంతిగా వచ్చి కూర్చున్నారు యువతల. కూర్చున్నప్పుడు చిత్తూరు నాగయ్య గారి కాళ్ళ మీద పడి అపరాధాన్ని క్షమించమని వేడుకుందట. నాగయ్య గారు సముదాయించారట. అది నువ్వు కాదమ్మా, ఆ క్యారెక్టర్ అలా చేసావు అంతేను, క్యారెక్టర్ తిట్టింది నన్ను సినిమాలో చెప్పి సముదాయించారట. That is Suryakantham. Suryakantham చాలా తెలివిగలదండి. ఆమె యాభై సంవత్సరాల వయసులో అద్భుతంగా ఫ్రెంచ్ భాష నేర్చుకుందట. అలాగే ఆమె ఒక ప్రత్యేకమైన గొప్పతనం ఏంటంటే వికలాంగులకు ఎప్పుడూ సహాయం చేసేది అని చెప్పి ఆ రోజు చెప్పుకుండేవాడు. వికలాంగులు సహాయం కోసం వస్తే నో అనేది కాదట, మంచి వదాన్యురాలు. తర్వాత ఎక్కువగా ఆమె నవలలు చదువుతుండేదట. తర్వాత సినీ ఫీల్డ్లో ఎవరికైనా ఏదైనా షూటింగుల్లో దెబ్బలు తగిలినా, చిన్న చిన్న గాయాలైనా, లేదా అయిన బంధువుల్లో ఎవరికైనా ఏదైనా ప్రమాదం జరిగినా, ఆరోగ్యరీత్యా దెబ్బతిన్నా వెంటనే వాళ్ళ పేరు మీద ఆమె మృత్యుంజయ వ్రతం చేసేదట. ఆమెకు భక్తి ఎక్కువ. అంతేకాకుండా సూర్యకాంతం గారి కోడల్ని ఒకసారి టెలివిజన్ ఇంటర్వ్యూలో అడిగితే, మీ అత్తగారు నీ పట్ల ఎట్లా ఉంటారమ్మా అని, ఈ లోకంలో ఇంతకన్నా మంచి అత్త ఇంకొకరు ఉంటారని నేను అనుకోవట్లేదు అందట. చూసారా, ఎవరిస్తారండి కోడలంత కితాబు? That is Suryakantham. అంత మంచి మనిషి అనమాట. అయితే ఎంతోమంది ఉద్దండ నటులు ఉన్నారు గుండమ్మ కథలు. S V Rangarao, Ramanareddy, Jamuna, Savitri, N T R, A N R, Haranath, L Vijayalakshmi, Mikkilineni, Chayadevi, Rajanala ఇలాంటి నటులుంటే ఆ గుండమ్మ కథకు ఈమె పేరు, ఈమె పాత్ర గుండమ్మ, ఈమె పేరు మీద ఆ సినిమా రిలీజ్ అయితే బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టిందండి. దాదాపు ఇరవై ఆంధ్ర రాష్ట్రంలో ఇరవై థియేటర్లలో వంద రోజులు పూర్తి చేసుకుని ఇంకా చాలా రోజులు ఆడింది. అదనమాట నిర్మాతలకు, డిస్ట్రిబ్యూటర్లకు ఆమె అంటే నమ్మకం. ఆ నమ్మకాన్ని ఆమె ఒమ్ము చేయలే. అలాగే ఏంటంటే ఈ గొప్పతనం, ఆమెలో ఉన్న గొప్పతనం, ఒకే స్వభావం ఉన్న పాత్రలు దాదాపు మూడు వందల సినిమాల్లో వేసి మెప్పించిందండి. ఆ రోజుల్లో పద్మావతి మహిళా యూనివర్సిటీ వాళ్ళు ఆమెకు డాక్టర్ ఆఫ్ లెటర్స్ అనే బిరుదు ఇచ్చారు. అలాగా ఒకసారి మహారాష్ట్రలో భట్టి విక్రమార్క షూటింగ్లో చాలా రోజులు ఉండాల్సి వస్తే ఆ కొద్ది రోజుల్లో ఆమె మరాఠీ నేర్చుకుందటండి. అంత పట్టుదల గల మనిషి ఆమె, స్వభావం అలాంటిది. ఒకసారి ఆమె మద్రాసు నుంచి నెల్లూరు కారులో వస్తుంటే కారు చెడిపోయి రోడ్డు పక్కన ఆగితే అటు పక్కనే రిక్షాలో పోతున్న ఒక ఆవిడ దిగి అప్పుడే ఈమె ఏదో గయ్యాళి పాత్ర వేసిందట. అది మనసులో పెట్టుకొని ఈమె తిట్టిపోయిందట. ఆమె తాత్కాలికంగా బాధపడ్డా కారులో కూర్చొని నవ్వుకుందట. That is Suryakantham. అంటే అంటే అలా జీవిస్తుందన్నమాట పాత్రలో. అలా ఆబాల గోపాల మన్నలు పొందినటువంటి గొప్ప నటి సూర్యకాంతం. ఎందుకంటే ముఖ్యంగా మాయాబజార్ తీసుకోండి, ఒక చిన్న పాత్ర, భీముడి భార్య హిడింబ కొంచెంసేపు చేస్తుందండి. ఆ సుభద్రను పరిచయం చేసేటప్పుడు కూడా ఏదో ఒక ప్రత్యేకమైన డైలాగ్ ఉంటుంది, అలమలం అలమలం ఉంటుంది. ఇట్లా ఘటోత్కచుడు పౌరుషంతో కౌరవులను చంపుతారంటే వారిని నీవు చంపకూడదురా, మీ తండ్రులు ప్రతిజ్ఞ చేసి ఉన్నారు, వారు వారిని చంపుటకు వారు బతికే ఉండాలంటుంది. ఇలాగా మంచి డైలాగ్స్ వేస్తూ ఉంటుంది. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి. ఏదేమైనా ఈ డిసెంబరు పద్దెనిమిదవ తేదీ వర్ధంతి సందర్భంగా ఆ మహానటిని ఒకసారి గుర్తు చేసుకోవటం ఎంతో గొప్ప విషయంగా భావిస్తూ స్వస్తి.